ayyappa స్వామి కథ. ayyappa స్వామి కథ హిందూ పురాణాలలో అత్యంత ప్రాచుర్యం పొందిన కథలలో ఒకటి. ఇది ధర్మం, భక్తి మరియు దైవిక శక్తికి ప్రతీక. పుట్టుక. దేవతలు మరియు రాక్షసుల మధ్య అమృతం కోసం జరిగిన యుద్ధం తర్వాత, విష్ణువు మోహిని అవతారం ధరించి రాక్షసుల నుండి అమృతాన్ని దక్కించుకున్నాడు. ఆ సమయంలో, శివుడు మోహిని రూపంలో ఉన్న విష్ణువుపై మోహితుడై, వారి కలయిక వల్ల ఒక కుమారుడు జన్మించాడు. ఆయనే హరిహరసుతుడు, అంటే హరి, విష్ణువు, మరియు హరుడు, శివుడు ఇద్దరి కుమారుడు. ఈ శిశువును పంబా నది ఒడ్డున వదిలివేయగా, పందళ రాజు రాజశేఖర మహారాజు అతన్ని కనుగొని పెంచుకున్నాడు. ఆ బాలుడికి మణికంఠ అని పేరు పెట్టారు, ఎందుకంటే అతని మెడలో ఒక బంగారు గంట, మణి ఉండేది. బాల్యం మరియు మహిమలు. మణికంఠుడు బాల్యం నుండే అసాధారణమైన శక్తిని, జ్ఞానాన్ని ప్రదర్శించాడు. అతను అనేక మహిమలు చేసి, ప్రజల కష్టాలను తీర్చాడు. రాజశేఖర మహారాజుకు సొంత సంతానం లేనందున, మణికంఠుడిని తన వారసుడిగా ప్రకటించాలని నిర్ణయించుకున్నాడు. రాణి కుట్ర మరియు పులిపాలు. అయితే, రాణికి ఒక సొంత కుమారుడు పుట్టిన తర్వాత, ఆమె మణికంఠుడిని వారసుడిగా చూడటానికి ఇష్టపడలేదు. ఆమె తన మంత్రి సహాయంతో ఒక కుట్ర పన్నింది. రాణికి తీవ్రమైన తల నొప్పి వచ్చిందని, దానికి పులి పాలు అవసరమని నమ్మించింది. ఇది అసాధ్యమైన పని అని భావించి, మణికంఠుడిని అడవికి పంపించి, తిరిగి రాకుండా చేయాలని వారి పన్నాగం. పులిపై ప్రయాణం. మణికంఠుడు పులి పాలు తేవడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ అతను మహిషి అనే రాక్షసిని సంహరించాడు. దేవతలు సంతోషించి, మణికంఠుడికి సాయం చేయడానికి ముందుకు వచ్చారు. ఇంద్రుడు, దేవతల రాజు, పులి రూపం ధరించి, ఇతర దేవతలను కూడా పులులుగా మార్చాడు. మణికంఠుడు ఈ పులుల సమూహంతో పందళ రాజ్యానికి తిరిగి వచ్చాడు. దైవత్వం వెల్లడి. మణికంఠుడు పులులతో తిరిగి రావడాన్ని చూసి, రాజు, రాణి మరియు ప్రజలు ఆశ్చర్యపోయారు. మణికంఠుడు తన దైవత్వాన్ని వెల్లడించి, తాను కేవలం ఒక మానవుడు కాదని, భక్తుల కోరికలను నెరవేర్చడానికి వచ్చిన దైవశక్తి అని చెప్పాడు. అతను తన జీవిత ఉద్దేశ్యం నెరవేరిందని, మరియు తాను కైలాసానికి తిరిగి వెళ్ళవలసి ఉందని రాజుకు తెలియజేశాడు. శబరిమల ఆలయం. రాజుకు ayyappa స్వామి దేవాలయం నిర్మించాలని ఆదేశించాడు. ayyappa స్వామి ధర్మశాస్త్రుడిగా తన భక్తులందరినీ ఆశీర్వదించడానికి శబరిమలలో కొలువై ఉంటాడు. భక్తులు కఠినమైన వ్రతం ఆచరించి, ఇరుముడి ధరించి శబరిమల యాత్ర చేస్తారు. ayyappa స్వామి కథ ధర్మం, నిబద్ధత మరియు అంకితభావానికి గొప్ప ఉదాహరణ. ఇది భక్తులకు కష్టాల నుండి విముక్తి పొంది, ఆధ్యాత్మిక మార్గంలో పురోగమించడానికి స్ఫూర్తినిస్తుంది.